యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ కూడా లివింగ్ గాడ్ మినిస్ట్రీ నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగు నుండి ఎనిమిదవ వచనాల్లో వ్రాయబడిన దేవుని ప్రేమ యొక్క తత్వం ఏంటి, ఆ ప్రేమలో ఉన్నటువంటి పద్ధతులు, లక్షణాలు, స్వభావం ఏమై ఉందో మనం గత కొద్ది రోజులుగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు మనం ఆరు లక్షణాలు ధ్యానం చేసాం. ఏడవది ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు. నిజమైన ప్రేమ తన సొంతం కొరకు కానీ, స్వలాభం కొరకు కానీ, తన స్వార్థం కొరకు కానీ ఆలోచించదు. దేవుని బిడ్డలమని చెప్పుకునే వారిలో దేవుడు ఆశించినంత స్థాయిలో ప్రేమ లేకపోవడానికి గల కారణం ఏంటో చెప్పమంటారా? మనుషుల్లో ఉన్నటువంటి స్వార్థమే కారణం. ఈ రోజున నేను, నా కుటుంబం, నా పిల్లలు అంటూ ఒక పరిధిని ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితులనే చూస్తున్నాం. కానీ తమ పరిధిని విడిచిపెట్టి బయట ఉన్న వాళ్ళ గురించి ఆలోచించేటువంటి పరిస్థితి నేటి సమాజంలో మనకు కనిపించట్లా. ఎందుకు అలా జరుగుతుందనంటే మనుషుల్లో స్వార్థం అనేది ఎక్కువగా చోటు చేసుకుంది. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో ఆయన ఏమంటాడనంటే, అంచె దినములలో అపాయకరమైనటువంటి దినములు వచ్చునని జ్ఞాపకం చేసుకునండి. మనుషులు స్వార్థప్రియులు, బెంకములాడువారు అనేటువంటి మాటలు మనం అక్కడ చదువుకుంటాం. కాబట్టి నేటి దినాల్లో ఎక్కడ చూసినా స్వార్థం, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెండ్ల మధ్య, తోబుట్టువుల మధ్య, అత్తాకోడల మధ్య, అందరి మధ్య కూడా సంబంధాలు కలిగి ఉన్న ప్రతి చోట కూడా నిజమైనటువంటి బంధాన్ని ఏర్పాటు చేసుకోవలసినటువంటి ప్రతి బంధములోనూ కూడా స్వార్థమే కనబడతా ఉంది. దానిని మనం జయించాలి అని అంటే దేవుని నిజమైనటువంటి ప్రేమను మనం అలవాటు చేసుకున్నప్పుడు మాత్రమే స్వార్థం నుంచి బయటికి రాగలం. స్వార్థంలో నుండి మనం బయటికి వచ్చినప్పుడు మాత్రమే నిజమైన ప్రేమ అంటే ఏంటో మనం రుచి చూడగలుగుతాం. దేవుని నిజమైన ప్రేమను ఏంటో మనం అనుభవించగలుగుతాం. కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు. స్వార్థాన్ని జయించాలని అంటే దేవుని నిజమైన ప్రేమను మనము అలవర్చుకోవడం తప్ప వేరే మార్గం ఏమీ లేదు. ఒక ఆయన ఇలా అన్నాడు, స్వార్థాన్ని మీరు పతనం చేయగలిగితే ఏదైనా తోటను మరలా మీరు నాటగలిగినట్లే ఇదే నిజమైన ప్రేమను అన్నాడు. చూడండి, ఆదామవ్వలు పాపం చేయకముందు దేవునితో వాళ్ళకున్నటువంటి సంబంధం ఎలాంటిది? దేవునికి ఆదామవ్వలకి కలిగి ఉన్నటువంటి సంబంధము ఏ స్వార్థం లేదు వాళ్ళలో, ఎలాంటి కపటం లేదు, ఎలాంటి ఆటంకం అనేది, అడ్డు అనేది లేదు.
ఎప్పుడైతే వాళ్ళలోకి స్వార్థం వచ్చిందో, ఎప్పుడైతే స్వార్థం చోటు చేసుకుందో, దేవుని కంటే గొప్ప వాళ్ళు కావాలన్నటువంటి సాతాను యొక్క అబద్ధ బోధను నమ్మి వాళ్ళలో స్వార్థం చోటు చేసుకుని దేవుడు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞను వాళ్ళు అతిక్రమించారు. కాబట్టి ప్రేమ అనేది స్వార్థాన్ని పూర్తిగా పతనం చేయగలుగుతుంది. కాబట్టి ఏదైనా తోటలో ఆదామవ్వలు స్వార్థాన్ని కోరుకున్నారు. ఆనాడు వాళ్ళు స్వార్థాన్ని కోరుకోవడం ద్వారా ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషి మీదకు కూడా ఆదాము చేసినటువంటి ఆ పాపం యొక్క పాపపు స్వభావము మనుషులందరిలో కూడా సంక్రమించడానికి గల కారణం ఏంటనంటే ఏదైనా తోటలో ఆదాము స్వార్థాన్ని కోరుకున్నాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు గనుక సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తము అవి మీకు విస్తరించినట్లు ప్రయత్నం చేయుడి. దేవుడు అనుగ్రహించిన ఆత్మ వరములను సంఘ క్షేమాభివృద్ధికి ఉపయోగించాలి, కానీ స్వార్థముతో స్వలాభాపేక్షతో డబ్బు సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తే అది ప్రేమకు వ్యతిరేకమే అవుతుంది, కానీ నిజమైన ప్రేమ అనిపించుకోదు. కాబట్టి ఈ రోజున మీరు ఆలోచించండి, దేవుడు వారికి ఇచ్చిన తలాంతులను, దేవుడు వారికి ఇచ్చిన వరాలను దేవుని సంఘ క్షేమాభివృద్ధి కొరకే వాడుతున్నారా అని అంటే చాలామంది స్వలాభాపేక్షతో, స్వార్థముతో, డబ్బు సంపాదించాలన్నటువంటి ఆలోచనతో దేవుడు వారికి ఇచ్చిన తలాంతులను, వరాలను, కృపావరాలను స్వార్థం కోసం వినియోగిస్తూ ఉన్నారు. గమనించండి, దేవుడిచ్చినటువంటి ఆయన వరాన్ని మనం దుర్వినియోగం చేస్తే దాన్ని వెనక్కి తీసుకోడు ఆయన. కానీ ఒకానొక రోజున దేవుడిచ్చిన ప్రతి వరానికి దేవుడు లెక్కడగబోతున్నాడు. దేనికోసం వినియోగించావు నీకు ఇచ్చినటువంటి ఆత్మవరాన్ని, నీకు ఇచ్చినటువంటి ఆత్మ ఆ అభిషేకాన్ని దేనికోసం వినియోగించావు? నీ స్వార్థం కోసం వినియోగించావా, లేక సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసం వినియోగించావా అని చెప్పని దేవుడు ఒకానొక రోజున ఎవరైతే ఈ రోజున ఆత్మ వరాలతో, ఆత్మ దేవుడిచ్చినటువంటి ఆ యొక్క అభిషేకముతో ఆటలాడుకుంటున్నారో, స్వార్థం కోసం వాళ్ళు స్వలాభాపేక్ష కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, సంపాదించుకుంటున్నారో, దేవుని ముందు ఒకరొక రోజున లెక్క చెప్పాల్సిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉంది. నిజమైనటువంటి ప్రేమ పనిచేస్తే అది ఇతరుల మేలు కొరకే పనిచేస్తుంది, ఇతరుల క్షేమం కొరకు పనిచేస్తుంది, ఇతరులను అభివృద్ధి చేయడానికి పనిచేస్తుంది. కానీ ప్రేమ తనను తాను నిర్మించుకోవడానికి కానీ కేవలం తన గురించి మాత్రమే ఆలోచించుకోవడం చేయదు. అలా ఆలోచిస్తే అది ప్రేమే కాదు. తన స్వార్థం గురించి ఆలోచించేది అది ప్రేమే కాదు. మనలో నిజమైనటువంటి దేవుని ప్రేమ ఉంటే స్వార్థం ఉండదు. స్వార్థం ఉంది అని అంటే మనలో దేవుని ప్రేమ నిజంగా లేదనేటువంటి సత్యాన్ని గమనించాలి. ప్రేమ ఎప్పుడు కూడా తనకు ప్రాధాన్యత ఇవ్వాలని ఎప్పుడు కోరుకోదు. ప్రేమ ఎప్పుడు గుర్తింపును కోరుకోదు. తన కోసం చప్పట్లు కొట్టాలని కోరదు. నేను గౌరవించబడుతున్నానా లేకుంటే నేను తృణీకరించబడుతున్నానా అనేది ఎప్పుడు కూడా పట్టించుకోదు. ప్రేమ ఎంతో లోతైనది, ప్రేమ నిస్వార్థమైనది, ప్రేమ ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం.
కేవలం విధేయత కలిగిన వారు మాత్రమే ఈ నిజమైనటువంటి ప్రేమను అనుభవించగలుగుతారు, ప్రేమను కలిగి ఉండగలుగుతారు, ప్రేమను చూపించగలుగుతారు. ఎవరైతే విధేయత కలిగి ఉండరో, ఎవరైతే దేవునికి లోబడటం అనేది చెయ్యరో వాళ్ళలో నిజమైనటువంటి ప్రేమ అనేది ఉండదు. గమనించండి, గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో, మీరు ఒకని భారమును ఒకడు భరించి ఇలాగ క్రీస్తు నియమమును నెరవేర్చుడి. ఏది క్రీస్తు నియమం? ప్రేమ నియమం అనేది మన జీవితాలలో మనం నెరవేర్చాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా లోకానికి వచ్చినప్పుడు ఆయన చెప్పారు, మనుష్య కుమారుడు పరిచారం చేయుటకు వచ్చాడు కానీ పరిచారం చేయించుకున్నటకు రాలేదు. అనేకులకు క్రయధనముగా తన ప్రాణాన్ని అర్పించడానికి ఈ లోకానికి ప్రభు దిగి వచ్చాడు. మన కోసం తన్ను తాను పరలోకపు మహిమను విడిచిపెట్టి నిస్వార్థం కలిగినటువంటి దేవాతి దేవుడు కాబట్టి మానవుడికి లోకానికి వచ్చి మనలను తనతో పాటు యుగయుగాలు ఉండాలని మనకు బదులుగా మన స్థానంలో ఆయన ప్రాణం పెట్టి నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో, స్వార్థం లేని ప్రేమ ఎలా ఉంటుందో అన్నది ఈ లోకంలో ఆయన మన కోసం చూపించి వెళ్ళాడు. కాబట్టి ఈ రోజున అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య స్వార్థముతో ఒకరినొకరు మోసం చేసుకోవడం, ఒకరినొకరు అన్యాయం చేసుకోవడం, ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి లేకపోవడం గల కారణము మనుషుల్లో ఉన్నటువంటి స్వార్థమే కారణం. కానీ నిజమైనటువంటి ప్రేమ స్వార్థాన్ని విడిచిపెడుతుంది, ఇతరుల అభివృద్ధిని కోరుకుంటుంది, ఇతరుల మేలు కోరుకుంటుంది. నిజమైన ప్రేమ స్వప్రయోజనమును ఎన్నడూ విచారించుకొనదు, త్యాగం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. నిజమైన ప్రేమ తన కోసమే తను ఆలోచించుకోదు, ఇతరుల మేలు కోసం కూడా ఆలోచించగలిగినదే నిజమైనటువంటి ప్రేమ. ఒకానొక సందర్భంలో ఒక ఆయన మిషనరీగా చైనా దేశానికి వెళ్ళాడట. వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు అక్కడ ఆడుకుంటా ఉన్నారు, తొక్కుడు బిళ్ళ ఆట ఆడుకుంటున్నారు. అయితే తొక్కుడు బిళ్ళ ఆడుకుంటున్నప్పుడు ఆయన దూరాన్ని కూర్చుని అలాగే ఈ పిల్లలు ఆడుకునే విధానాన్ని చూస్తూ ఉన్నాడు. అయితే వారిలో ఒక పిల్లోడు మాత్రం తన తమ్ముణ్ణి తన వీపు మీద ఎక్కించుకుని తొక్కుడు బిళ్ళ ఆడుతున్నాడు. అయిపోయిన తర్వాత ఆ మిషనరీ వచ్చి ఆ అబ్బాయితో అన్నాడంట, బాబు నువ్వు తొక్కుడు బిళ్ళ ఆడే టైంలోనైనా సరే మీ తమ్ముడిని పక్కన పెట్టవచ్చు కదా అని చెప్పానంటే, ఆ పిల్లోడు చెప్పినటువంటి మాట ఏంటనంటే, he is my brother, he is not burden unto me అని చెప్పాను అన్నాడంట. ఈ వీడు నా తమ్ముడు, వీడు నాకు భారం కాదు, బరువు కాదు అని చెప్పన్నాడంట. కాబట్టి గలతీ పత్రిక ఆరో అధ్యాయంలో చెప్పబడినట్లుగా ఒకని భారములను ఒకరు భరించవలసిన అవసరం ఉంది. మన సహోదరుల భారములను, మన తోటి వారి భారములను, మన సహోదరులని చెప్పబడుతూ ఒకే రక్తం చేత కడగబడినటువంటి మన తోటి వారి పట్ల ప్రేమను చూపించి ఒకని భారములు ఒకరు భరించవలసిన అవసరం ఉంది అనేటువంటి సత్యాన్ని వాక్యం మనకి స్పష్టంగా చెబుతుంది. ఆలోచన చేద్దాం. కుటుంబాలలో స్వార్థాన్ని విడిచిపెట్టి, సంఘాలలో స్వార్థాన్ని విడిచిపెట్టి, సమాజంలో స్వార్థాన్ని విడిచిపెట్టి ప్రేమను పంచిపెట్టేవారుగా, ప్రేమను మరొకరికి దేవుని ప్రేమను చూపించేవారుగా ఉండాలని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. ప్రేమ స్వప్రయోజనమును విచారించుకున్నదో, తన గురించి తాను ఆలోచించుకున్నదో, ఇతరుల మేలు కోసం, ఇతరుల ప్రయోజనం కోసం పాటుపడుతుంది. అదే నిజమైన ప్రేమ. అలాంటి ప్రేమను మన జీవితాలలో మనం అలవర్చుకోవాలని దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాం. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మా గొప్ప దేవ, మీకు స్తోత్రాలు. ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు.
ఎంత అద్భుతమైనటువంటి మాటలు, జీవితాలను కట్టగలిగినటువంటి మాటలు, ఎంత అమూల్యమైన మాటలు మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభు. మీ మాటలు సత్యమైనవి, ఆదరించగలిగినవి తండ్రి. క్షణక్షణము ప్రతి పరిస్థితిలోనూ కూడా స్వార్థమే ఏలుబడి చేస్తున్నటువంటి సమాజంలో బ్రతుకుతున్న మేము దేవుని ప్రేమను మేము అలవర్చుకోవాలి, ఆ స్వార్థాన్ని విడిచిపెట్టాలనేటువంటి సత్యాన్ని పదే పదే మీ లేఖనాల ద్వారా మీరు మాకు హెచ్చరిక చేస్తున్నందుకే మీకు వందనాలు. ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు, తన గురించి తానే ఆలోచించుకొనదు, ఇతరుల మేలు కోరుతుంది, ఇతరుల అభివృద్ధిని కోరుకుంటుంది అనేటువంటి సత్యాన్ని మీరు మాకు నేర్పిస్తున్నందుకే మీకు మరొకసారి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, అలాంటి నిజమైన ప్రేమను వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు అలవర్చుకుని నిస్వార్థమైనటువంటి ప్రేమలో కొనసాగడానికి మీ కృపను చూపించి సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.